Hi everyone, welcome to Jaisa Telugu channel. ఇవాళ మన రెసిపీ వచ్చేసి టమాటా రోటి పచ్చడి. ఈ చట్నీ ప్రిపరేషన్ గురించి చాలామందికి తెలిసే ఉంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తూ ఉంటారు. ఒక్కసారి ఈ స్టైల్లో చేసి చూడండి, సూపర్ టేస్ట్ వస్తుంది. ఈ చట్నీ ప్రిపరేషన్ చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ టమాటా చట్నీ ఉండాలే కానీ వేరే ఏ కర్రీ ఉన్నా సరే ఆ కర్రీస్ని పక్కన పెట్టాల్సిందే, అంత బాగుంటుంది. ఈ చట్నీ అన్నంలోకే కాదు, చపాతీల్లో కూడా సూపర్ కాంబినేషన్. ఇక మన రెసిపీని స్టార్ట్ చేసేద్దాం. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ చట్నీ ప్రిపరేషన్ కోసం ఒక మూడు టేబుల్ టీ స్పూన్ల నువ్వులు తీసుకొని వేయించుకోవాలి. నువ్వులకు బదులుగా పల్లీలు కూడా వేయించుకొని వేసుకోవచ్చు. మనం పల్లీలు తీసుకున్నా నువ్వులు తీసుకున్నా టేస్ట్ బాగానే ఉంటుందండి. స్టవ్ని లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ ఉంచి వేయించుకోవాలి. నువ్వులను ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూ చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుందండి. నువ్వులు చిటపటలాడేస్తాయి. ఇప్పుడు ఈ నువ్వుల్ని ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక రెండు టేబుల్ టీ స్పూన్ల ఆయిల్ తీసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక పది నుండి పన్నెండు వరకు పచ్చిమిర్చీలను వేసుకొని వేయించుకోవాలి. చట్నీ స్పైసీగా కావాలనుకుంటే మాత్రం ఇంకొక మూడు నాలుగు పచ్చిమిర్చిలను ఎక్కువైనా వేసుకోవచ్చు. పచ్చిమిర్చీలు కాస్త రోస్ట్ అయిన తర్వాత కొన్ని కరివేపాకు రెబ్బలు కూడా వేసుకొని వేయించుకోవాలి. పచ్చిమిర్చీలు కరివేపాకు రెబ్బలు బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. కరివేపాకు రెబ్బలను కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఇంకొక వన్ టేబుల్ టీ స్పూన్ oil తీసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత టమాటాలను ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక ఆరు చిన్న టమాటాలు తీసుకొని కట్ చేసుకొని వేసుకుంటున్నాను. పెద్ద టమాటాలు అయితే మాత్రం ఒక నాలుగు టమాటాలను ఈ విధంగా కట్ చేసుకొని వేసుకుంటే సరిపోతాయి. ఈ టమాటా ముక్కల్ని కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ టమాటా ముక్కలను మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. అప్పుడే టమాటా ముక్కలు అన్ని వైపులా కూడా పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. ఈ టమాటా ముక్కలు ఈ విధంగా మెత్తగా అయిన తర్వాత కొంచెమంత చింతపండు వేసుకోవాలి. చింతపండు వేసుకున్న తర్వాత కూడా ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకొక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. మనం ఆయిల్లో ఫ్రై చేసుకున్న టమాటా ముక్కలు, నువ్వులు, పచ్చిమిర్చీలు అన్నీ కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. ఈ మిక్సీ జార్లో మనం మొదటగా వేయించుకున్న నువ్వుల్ని వేసుకుందాం. నువ్వుల్ని వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నువ్వుల్ని ఈ విధంగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మాత్రమే ఒక వన్ టేబుల్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇందులోనే మనం ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చిలను కూడా వేసుకోవాలి. ఒక పది లేదా పన్నెండు ఎల్లిపాయ రెబ్బలు కూడా వేసుకోవాలి. కొంచెమంత కొత్తిమీరను కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇదంతా కూడా పేస్ట్ లాగా వచ్చింది కదా. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న టమాటా ముక్కలను కూడా ఈ మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకున్న తర్వాత మూత పెట్టేసి గ్రైండ్ చేసుకోవాలి. చట్నీని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోకండి, ఒక రెండు సార్లు అలా తిరగనివ్వండి, సరిపోతుంది. మనం ఈ చట్నీని రోట్లో నూరుకుంటే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉండేటట్టు గ్రైండ్ చేసుకోండి. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ చట్నీని పోపు చేసుకుందాం.
ఇప్పుడు ప్యాన్లో ఒక రెండు లేదా మూడు టేబుల్ టీ స్పూన్ల ఆయిల్ తీసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత వన్ టేబుల్ టీ స్పూన్ మినపప్పు వేసుకోవాలి. వన్ టేబుల్ టీ స్పూన్ వరకు జీలకర్ర, వన్ టేబుల్ టీ స్పూన్ ఆవాలు, ఒక మూడు ఎండుమిర్చీలను కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. కొన్ని కరివేపాకు రెబ్బలు కూడా వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని కలుపుకోవాలి. కొంచెమంతా ఇంగువ కూడా వేసుకోండి. ఇది ఆప్షన్ మాత్రమేనండి, వద్దనుకుంటే మాత్రం స్కిప్ చేయండి. పోపు అంతా కూడా బాగా వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పచ్చడిని ఇందులో వేసుకొని కలుపుకోవాలి. చట్నీ అంతా కూడా పోపుతోటి పర్ఫెక్ట్గా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. అంతేనండి, మన టమాటా పచ్చడి రెడీ. ఈ విధంగా టమాటా చట్నీని చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. అన్నంలోకైనా సరే చపాతీలోకైనా సరే ఈ చట్నీ చాలా బాగుంటుంది.